నమస్తే అండి, నా పేరు VK Mahalakshmi. ఇదిగోండి, అమెరికాలో మా అమ్మాయి గారి ఇంటి దగ్గర తోటకూర వేసామండి కుండీలో. స్లోగా వస్తుంది అది, పాత మట్టిలో వేసిన మొల. ఇదిగోండి చుక్కకూర, పుదీనా అండి. పుదీనా కూడా కొమ్మలు వేసాం అవి. ఇదేమో పచ్చిమిరప మొక్క అండి. పచ్చిమిరపకాయలు వస్తున్నాయి, పువ్వులు పూసినాయి. గోంగూర విత్తనాలు అండి కింద వేస్తే అవేమో రాలేదు, మళ్ళీ తీసి కుండీలో వేసాం. ఇగోనండి, ఇవైతే టమాటా మొక్కలు. మేము వచ్చాక టమాటా మొక్కలు రెండు కొనుక్కొచ్చాక చూసింది మా అమ్మాయి. నిరుడు వేసిన ప్లేస్లోనే వచ్చినాయి ఇవి మూడు మొక్కలు. దేవుడు నిజంగా దాచిపెట్టి మళ్ళీ ఇచ్చాడు. వీటిని చూస్తే చక్కగా ఎవరో వేసినట్టే మూడు మొక్కలు కూడా చక్కగా వచ్చినాయి. వాటికి ఇగండి పిందులు వేసినాయి, టమాటా కాయలు అయితే అయినాయి, ఇంకా పళ్ళు అవ్వాలి. ఇవేనండి, ఒక చిక్కుడు మొక్క వచ్చింది, దోస పాదులు వాటికి అవే వచ్చినాయి. ఇవి మేము రెండు మొక్కలు టమాటా మొక్కలు కొనుక్కొచ్చాం కదండి, అవి చెర్రీ టమాటా ఒకటి, మామూలుది ఒకటినండి. ఇవి టమాటా మొక్కలు ఇవేనండి. ఇవి బాగా వస్తున్నాయి, చూస్తారని ఈ వీడియో చేస్తున్నాను. ఉంటానండి.